ఇందాక చెప్పిన వీడియోకి అనుబంధంగా భారతీయ పురుషులు స్త్రీలకు ఉండవలసిన ఆదర్శ బరువు పట్టిక చూడండి. ఇది అడుగులు అంగుళాల్లో కూడా ఉంది, సెంటీమీటర్స్లో కూడా ఉంది. వీలుంటే ఈ పట్టికను డౌన్లోడ్ చేసి పెట్టుకోండి. ఇక్కడ స్త్రీలు ఉండవలసిన బరువు చూడండి, 152 సెంటీమీటర్స్ అంటే 152 సెంటీమీటర్స్ ఉంటే 50 కిలోలు, పురుషులకైతే 53 కిలోలు ఈ విధంగా ఉన్నది. ఈ పట్టికని మీరు మీ ఎత్తు అనుగుణంగా మీ బరువు చూసుకుని దాని ప్రకారం మీ డైట్ని అంటే ఆహార నియమాలని మీకు మీరే నిర్ణయించుకోవచ్చు. ఉదాహరణకి ఇక్కడ 170 సెంటీమీటర్స్ ఉంటే భారతీయులకి ఇంకా తక్కువ 67 కిలోలే ఉండాలి. ఎక్కువ బరువు అంటే 73 కిలోలు, అధిక బరువు అంటే 79 కిలోల కంటే దాటితే అధిక బరువు. స్థూలకాయం అంటే ఉండవలసిన బరువు కంటే 20% ఎక్కువ ఉండటం.